Allu Arjun family ప్రస్తుతం అస్సాంలోని గౌహతిలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అక్కడి కామాఖ్య టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. స్నేహారెడ్డి తన ఇన్స్టా స్టోరీలో కామాఖ్య టెంపుల్ ఫోటోను షేర్ చేసింది. అక్కడే ఉన్నట్టుగా చెప్పేసింది. ఇంకా అస్సాంలోనే ఉన్నట్టుగా చెప్పుకొచ్చింది. చూస్తుంటే కామాఖ్య టెంపుల్ ప్రభావం తెలుగువారిపై ఎక్కువగా పడ్డట్టుగా కనిపిస్తోంది. ఈ మధ్య సెలబ్రిటీలు ఎక్కువగా కామాఖ్య టెంపుల్కు వెళ్తున్నారు. వేణుస్వామి పుణ్యమా అని ఈ టెంపుల్కే మన సెలబ్రిటీలు ఎక్కువగా క్యూ కడుతున్నారు. ఇక బన్నీ ఫ్యామిలీ ఇప్పుడు కామాఖ్య టెంపుల్కు వెళ్ళినట్టుగా అయితే కనిపిస్తోంది. స్నేహారెడ్డి తన ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఫోటో ప్రకారం ఆమె ఆ టెంపుల్కు వెళ్ళినట్టుగా, దేవి దర్శనం చేసుకున్నట్టుగా అర్థమవుతోంది. మరి ఆ గుడిలో బన్నీ ప్రత్యేక పూజలు నిర్వహించాడా లేదా అన్నది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. అసలే ఇప్పుడు బన్నీకి కాస్త బ్యాడ్ టైం నడుస్తోంది. దీనికోసం బన్నీ ఏమైనా ప్రత్యేక పూజలు నిర్వహించి ఉంటాడా అని అంతా అనుకుంటున్నారు. అసలే ఇప్పుడు బన్నీ పేరు మళ్లీ నెట్టింట్లో మార్మోగిపోతుంది. మైత్రి ఆఫీస్ సుకుమార్ ఇంట్లో IT raids జరుగుతున్న సంగతి తెలిసిందే. పుష్ప 2 కలెక్షన్ల మీద చర్చలు జరుగుతున్నాయి. 500 కోట్ల వరకు ఫేక్ కలెక్షన్లు చెప్పారంటూ మీడియాలో అయితే వార్తలొస్తున్నాయి. కానీ బన్నీ ఫ్యాన్స్ మాత్రం మరింత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. వచ్చిన కలెక్షన్ల కంటే ఇంకా 500 కోట్లు తక్కువగా చెప్పారంటూ ప్రచారం చేస్తున్నారు.